హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఈ మధ్య చాలా మంది కూడా ఇన్సూరెన్స్లో పెన్షన్ ఫండ్స్, పెన్షన్ ప్లాన్స్ కానివ్వండి, లేదంటే ఇలాంటి ప్లాన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారనమాట. సో ఆ పెన్షన్ ప్లాన్స్ ఇన్సూరెన్స్ కంపెనీస్, ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా కావచ్చు, ఎల్ఐసి అయినా ఎస్బీఐ లైఫ్ అయినా ఏదైనా ఒక కంపెనీ, ఆ కంపెనీస్లో పెన్షన్ ప్లాన్స్ ఏదైతే ఉంటాయో అది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అంటారా లేదా, దాని గురించి ఒకటి చెప్పండి సార్.
యాక్చువల్లీ ఈ పెన్షన్కి ఇంకో మాట యాన్యుటీ అంటారండి. యాన్యుటీ ప్లాన్స్ అని ఉంటాయి. అది మన ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి వస్తాయి. అది ఎల్ఐసి కావచ్చు, ఎస్బీఐ కావచ్చు. అయితే వాళ్ళు చెప్పేది ఏంటి అంటే డిఫర్డ్ యాన్యుటీ అని ఉంటుంది, ఇమీడియట్ యాన్యుటీ అని ఉంటుంది. డిఫర్డ్ యాన్యుటీ అంటే ఎవరన్నా ఒక ఫార్టీ ఇయర్స్ ఉన్న ఏజ్ ఉన్న పర్సన్ సిక్స్టీ ఇయర్స్ దాకా కూడా ప్రీమియం కట్టుకుంటూ కట్టుకుంటూ వెళ్తే సిక్స్టీ ఇయర్స్కి ఒక లంసంగా అమౌంట్ క్రియేట్ అవుతుంది, దాని నుంచి పెన్షన్ ఇస్తాము అంటారు.
ఓకే Okay
అది deferred annuity. Immediate annuity అంటే ఓకే, నా దగ్గర గ్రాట్యుటీ వచ్చింది, నేను ఒక చోట రిటైర్ అయిపోయాను, నాకు పెద్ద లంసంగా గ్రాట్యుటీ వచ్చింది. సో వచ్చిన గ్రాట్యుటీని లంసంగా తీసుకుని వాళ్ళకి ఇస్తే అది ఇమీడియట్ యాన్యుటీ. మనం ఇచ్చిన దగ్గర నుంచి నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెన్షన్ ఎందుకు తీసుకుంటారు అంటే బయట ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి కదా, బయట ఫిక్స్డ్ డిపాజిట్కి పెన్షన్ కింద డిఫరెన్స్ ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ చూడండి ఇంట్రెస్ట్ రేట్ మారిపోతూ ఉంటుంది.
అవును,
ఇవాళ six percent rate of interest అని చెప్తారు, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అది ఫోర్ పర్సెంట్ చేసినా మనం అడగడానికి లేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ గ్యారంటీ కాదు, మన చేతుల్లో లేదు.
ఏం చేయలేము, మన మన చేతిలో లేదు. అవును.
సో ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా best pension plan. ఎందుకంటే పెన్షన్ ప్లాన్లో మనం రిటైర్ అయ్యే టైంకి ఒక ఇంట్రెస్ట్ ఫిక్స్ చేస్తారు, సిక్స్ పాయింట్ ఫైవ్ అని ఫిక్స్ చేశారు అనుకోండి, మనం లైఫ్ లాంగ్ మనం ఎంతకాలం సర్వే అవుతామో అంతకాలం సిక్స్ పాయింట్ ఫైవ్ ఇస్తారు.
ఓకే.
ఒకవేళ మార్కెట్లో ఎఫ్డీ రేట్స్ పడిపోతున్నా కూడా గణనీయంగా మనకైతే సిక్స్ పాయింట్ ఫైవ్ అనేది అష్యూర్డ్ ఉంటుంది. సో దానివల్ల చాలామంది ఇన్సూరెన్స్లో తీసుకుందాం పెన్షన్ ప్లాన్స్, ఎఫ్డీతో కంపేర్ చేస్తే బెటర్ కదా అనుకుంటాం. సో ఎఫ్డీతో బెటర్ కంపేర్ చేస్తే pension plan ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి బెటరే. కానీ ఇన్సూరెన్స్ ప్లాన్లో డిసడ్వాంటేజ్ ఉంది, అదంటే మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, సపోజ్ ఒక పర్సన్ వచ్చారు, ఫిఫ్టీ ల్యాక్స్ అక్యుములేట్ అయింది ఫండ్. ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అక్యుములేట్ అయిన ఫండ్ని మనం pension plan కదా ఎల్ఐసి కానీ ఎస్బీఐ కానీ ఎవరికో ఇచ్చాం. అక్కడి నుంచి మనకి twenty five thousand rupees pension అనేది వస్తుంది. ఆ twenty five thousand rupees pension అనేది ఎస్ కరెక్టే, లైఫ్ లాంగ్ వస్తుంది, అందులో అయితే ఏమీ ప్రాబ్లం లేదు.
అవును.
కాకపోతే ఇక్కడ డిఫరెన్స్ ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ ఏమవుతుందంటే సిక్స్టీ ఇయర్స్ ఉన్న వ్యక్తి రిటైర్ అయ్యారు, ఫిఫ్టీ ల్యాక్స్ పెన్షన్ ప్లాన్లో పెట్టాం, మనకి twenty five thousand rupees pension వచ్చింది. ఈ pension twenty five thousand rupees ఎంతకాలం సర్వైవ్ అవుతుంది దాంతో అంటే చూడండి, ఎవ్రీ టెన్ ఇయర్స్కి హాఫ్ ఆఫ్ the value పడిపోతుంది అనమాట. అంటే ఇవాళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంది, సిక్స్టీ ఇయర్స్ వస్తున్న ఏజ్ ఉన్నారు, ఆయనకి ఎప్పుడైతే సెవెంటీ ఇయర్స్ వస్తాయో ఆ రోజు దాని వాల్యూ చూస్తే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. మన ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది, కానీ value of the twenty five thousand after twelve ten years twelve thousand five hundred అవుతుంది.
Because of inflation.
మళ్ళీ ఆయన ఎయిట్ ఇయర్స్కి వస్తారు, ఎయిట్ ఇయర్స్కి వచ్చినప్పుడు దాని value six thousand five hundred rupees అయిపోతుంది.
అవును
మరి చూడండి ఎంత డ్రాస్టిక్గా ఫాలో అవుతుంది.
అవును
సో మన నామినీకి ఆ నెక్స్ట్ ఆ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తారు, ఇవాళ ఫిఫ్టీ ల్యాక్స్, కానీ మన నామినీ చేతికి వచ్చేసరికి ఆ ఫిఫ్టీ ల్యాక్స్ వర్త్ ఎంత ఉంటుంది ఆ రోజు అంటే ట్వెల్వ్ ల్యాక్స్తో సమానం. సో ఇక్కడ మనం పెట్టిన కార్పస్ వాల్యూ కూడా తగ్గిపోతూ ఉంది, వచ్చే ఇంట్రెస్ట్ వాల్యూ కూడా తగ్గిపోతూ ఉంది, మనం ఇన్ఫ్లేషన్ బీట్ చేయాలి ఇట్లా.
అవును.
అందుకని సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్ కంటే కూడా ఎస్ఐపి అది బెటర్ అని చెప్తారు మ్యూచువల్ ఫండ్స్లో.
ఎందుకంటే అదే ఫిఫ్టీ ల్యాక్స్ కనుక మనం మ్యూచువల్ ఫండ్స్ పెట్టామనుకోండి, సిస్టమేటిక్ ప్లాన్ కనుక మనం తీసుకుంటున్నాం అనుకోండి, అలాగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఎవ్రీ టెన్ ఇయర్స్కి మన కార్పస్ డబుల్ అవుతుంది. ఆ బ్యూటీ మనకి పెన్షన్ ప్లాన్స్లో లేదు. ఇక్కడ ఏమవుతుందంటే ఆ సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో మనం పెట్టిన టెన్ ల్యాక్స్ టెన్ ఇయర్స్ తర్వాత అది ఫిఫ్టీ ల్యాక్స్ అయితే మనం పెడతామో, సారీ ఆ ఫిఫ్టీ ల్యాక్స్ టెన్ ఇయర్స్ తర్వాత వన్ సిఆర్ అవుతుంది. ఎప్పుడైతే వన్ సిఆర్ అయిందో instead of twenty five thousand rupees pension కాస్త మనకి ఫిఫ్టీ థౌసండ్ పెన్షన్ అయింది. సో మన పెన్షన్ పెరిగింది, ఇక్కడ కార్పస్ పెరిగింది.
కార్పస్ పెరిగింది.
మళ్ళీ ఆ మనిషికి ఎయిట్ ఇయర్స్ వచ్చాక, ఆ పర్సన్కి ఎయిట్ ఇయర్స్ వచ్చాక ఇది ఆల్మోస్ట్ టూ క్రోర్స్ అయిపోయింది. టూ క్రోర్స్ అయిపోయింది. ఇక్కడ పెన్షన్ ఏమో వన్ క్రోర్ వన్ ల్యాక్ వచ్చింది పర్ మంత్. సో మీరు చూడండి, ఇక్కడ కార్పస్ బిల్డ్ అవుతున్నాయి, అలాగే మనకు వచ్చే పెన్షన్ ఎక్కువ ఎక్కువ పెరుగుతున్నాయి, ఇన్ఫ్లేషన్ తగ్గుకుంటున్నాయి.
అవును.
సో కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఒక నెక్స్ట్ జనరేషన్కి మనం అయితే పాస్ చేస్తాము ఆ అమౌంట్. ఇన్స్టెడ్ ఆఫ్ ఫిఫ్టీ ల్యాక్స్ మనం గివింగ్ టూ క్రోర్స్ ఇస్తున్నాం వాళ్ళకి. సో వాళ్ళు హ్యాపీయే. సో అలా ఏంటంటే మనకి చూస్తే యా ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే best pension plan, ఇన్సూరెన్స్లో pension plan, ఇన్సూరెన్స్లో pension plan కంటే the best system withdrawal plan. So కాబట్టి ఈ డిఫరెన్స్ ఉంది కాబట్టి మనం ఎస్డబ్ల్యూ is the best అని చెప్తున్నాం.
ఓకే. సో అది అనమాట. ఒక మీరు చెప్పిన దాంట్లో ఒకటి అర్థమైంది ఏంటంటే పెన్షన్ ప్లాన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్ ఏగా చూసుకుంటే అందులో మనకు టైంతో పాటు డబ్బు పెరగట్లేదు, వాల్యూ పెరగట్లేదు. కానీ ఎస్డబ్ల్యూపీలో మాత్రం టైంతో పాటు డబ్బు కానివ్వండి, వాల్యూ కానీ పెరుగుతుంది అనమాట. సో అలా వాళ్ళు కూడా వ్యూవర్స్ కూడా వాళ్ళ ఫ్యూచర్ని ప్లాన్ చేసుకో.
మనం చెప్పే ఇంకో సలహా ఏంటంటే మనం కనుక ఆ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టేది ఏదైతే ఉంటుందో ఎస్డబ్ల్యూపీ ప్లాన్ కింద ఒక ఫండ్ తీసుకోకండి, ఫోర్ ఫండ్స్ డివైడ్ డివైడ్ చేయమని చెప్తున్నాం.
డైవర్సిఫై
డైవర్సిఫై చేస్తే మనకి ఇంకా లాభం ఎక్కువ ఉంటుంది. అందులోనూ చూడండి, మనం చాలా మంది pension plan అనగానే ఎస్బీఐ అనుకుంటారు, మ్యూచువల్ ఫండ్స్ కూడా ఎస్బీఐ వాళ్ళదే కదా.
అవును.
pension plan అనగా హెచ్డిఎఫ్సి తీసుకుంటారు, మ్యూచువల్ ఫండ్స్ కూడా ఎస్బీ హెచ్డిఎఫ్సి చెప్తున్నాం. సో వాళ్ళు ఎక్కడైతే తీసుకుందాం అనుకుంటున్నారో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కాదు, ఆ వాళ్ళది ఫండ్ హౌస్ కూడా ఉంది.
ఫండ్ హౌస్ కూడా ఉంది.
సో హెచ్డిఎఫ్సి పెన్షన్ బదులు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ తీసుకోండి, ఎస్బీఐ లైఫ్ బదులు ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ తీసుకోమని చెప్తున్నాం. కంపెనీ మా మార్చట్లేదు, బట్ ఓన్లీ మనం ఏంటంటే ఆ ప్రోడక్ట్ మారుస్తున్నాం అంతే.
అంతే. ఓకే. సో అలా అనమాట మీరు కూడా మీ ఇన్వెస్ట్మెంట్స్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంకా వీడియోస్ మేము చేయాలనుకుంటున్నాము. అవన్నిటితో అవన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit tv money ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.